అల్లల్లల్లల్లే, భాస్కరు కలువ కొమ్మ పాలు తాగుతాడు కదా కదా.
మహారాణి చిన్నాదేవి, బాలకుని ప్రాణాలు సంకటంలో ఉన్నాయి. వాణ్ణి సంరక్షించండి.
సరే.
అవి వాణ్ణి తాగనివ్వకండి.
లేదు లేదు,
అంటే పట్టనివ్వకండి.
నేను వెళ్తాను, నేను వెళ్తాను మహారాజా.
ఆలోగా మేము సమస్త కలువ కొమ్మలను గురుదేవుల గృహానికి పంపిస్తాం. <laughs> అదే సముచితం. అసలు కలువ కొమ్మలే లేకుంటే ఏ సమస్య ఉండదు.
భాస్కర్, ఇదిగో కలువ.
వద్దు వద్దు చిన్న మహారాణి, ఇలా చూడండి, భాస్కర్ ఇంకా చిన్న పిల్లవాడు, గట్టి పదార్థాలు తినడం మొదలు పెట్టలేదు.
కానీ నేను భాస్కర్ కోసమని ఎంతో ప్రేమతో తయారు చేశాను.
ఏం పర్వాలేదు, నేను దాన్ని తీసుకువెళ్తాను. నా మధుర సంగీతంతో తనని ఆనందింపచేస్తాను. రా భాస్కర్,
వద్దొద్దు, ఏదైనా చేసుకోండి, పాట మాత్రం పాడకండి.
మనం సంగీతాన్ని విందాము.
మహారాజా, భాస్కర్ శిశువు కదా, తను ఈ పాలు తాగలేడు. కానీ మీరు తాగగలరు కదా. కలువ కొమ్మలతో ప్రత్యేకమైన పాలు తయారు చేశాను. రండి రండి.
తినండి, ఒక వడైనా తినండి.
ఎలా తినని శారదా, అక్కడ మన భాస్కరుడు ఏమైనా తాగాడో లేదో కూడా తెలీదు.
మూర్ఖుడా. మాటలే నావి, కానీ ఉద్దేశం అత్తయ్యది కదా అత్తయ్య. రామా, భాస్కర్ భవనానికి వెళ్ళాడు, వనవాసానికి వెళ్ళలేదు. తనక్కడ హాయిగా సంతోషంగా ఉంటాడు.
లేదమ్మా, నేను వాడిని స్వయంగా నా కళ్ళారా చూసేంత వరకు నేను భోజనం అనేది చెయ్యను.
సరే, ఇదే నీ కోరిక అయితే భాస్కర్ని కలవడానికి రాజభవనానికి వెళ్దాము. అలాగే అత్తయ్య.
అవును కదా, ఈ ఆలోచన నాకెందుకు తట్టలేదు? పదండి పదండి, రాజదర్బార్కు వెళదాం.
భగవంతుడా, ఈ ప్రాణాంతక సంగీతం నుంచి నన్ను ఎవరైనా రక్షించండి.
ఏమైంది మిత్రమా?
ఈ కలువ కొమ్మల బుట్టని గురువర్యుల ఇంటికి చేర్చమని రాజుగారు ఆజ్ఞాపించారు.
అలాగా, సరే సరే.
భవనం నుంచి తప్పించుకోవడానికి ఇప్పుడు ఒకటే దారుంది.
భాస్కర్, భాస్కర్, అయ్యో దేవుడా, ఎటు వెళ్ళిపోయాడు?
భగవంతుడా, నేనెంత పని చేశాను? కొన్ని క్షణాలు ఆగి ఉంటే నాన్న స్వయంగా నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళేవారు. నాన్న!
అమ్మా, ఇప్పుడే నాకెందుకో భాస్కరుడు పిలిచినట్టు అనిపించింది.
అయ్యా నాన్న, ఇలా చూడండి, వెనక్కి చూడండి.
కనీసం ఇంతవరకు వాడు మాట్లాడ్డం మొదలుపెట్టనే లేదు. మరి నీకు తన గొంతెలా వినపడింది?
లేదు లేదు లేదు, నాకెందుకో ఆందోళనగా ఉంది.
నాన్న!
మహారాజా, మహారాజా, నేను నా సంగీతంలో లీనమైపోయాను. భాస్కర్ ఎటు మాయమయ్యాడో చూసుకోలేదు. నేను అన్ని వైపులా వెతికాను, నా భవనంలో ఎక్కడా కనపడలేదు.
మళ్ళీ తమరు దర్బారుకి ఆలస్యంగా ఎందుకు వచ్చారు? భాస్కరుడి వల్ల మహారాజా.
అరే భాస్కర్ ఇంకా ఇప్పుడు మోకాళ్ళ మీద నడవడం మొదలు పెట్టాడు. తర్వాత లేచి నిలబడి నడవడం మొదలు పెడతాడు. తర్వాత పరిగెడతాడు.
దేవుడా, ఈ వయసులోనే వాడు ఇలా ఉంటే పెద్దయ్యాక ఇంకేం చేస్తాడో. ఇక్కడికైతే రాలేదు, మా మందిరానికి వెళ్ళాడేమో.
సరే పదండి.
పదండి. భాస్కర్!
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 మహారాణి గారు, త్వరగా వెతకండి వాణ్ణి, లేదంటే రామకృష్ణుల వరకు ఏం సమాధానం చెప్పాలి? భాస్కర్ ఇక్కడెక్కడా లేడు. ఒకవేళ అటు వెళ్ళాడేమో. రండి వెతుకుదాం, కాకపోతే ఇలా కాదు. భాస్కర్!
రండి రండి, ఇక్కడ పెట్టండి, ఇక్కడ.
ప్రణామాలు గురువర్య.
ప్రణామములు.
మహారాజు మీకోసం బహుమానం పంపారు.
కింద పెట్టు, వెళ్ళు.
వీడెందుకొచ్చాడు?
మూర్ఖుడా, కుక్క.
ధని ఎవరితను?
గురువుగారు, మీరు మర్చిపోయారు, నేను మీ ప్రియ శిష్యుణ్ణి మణి, మీకు సేవ చేసేవాణ్ణి కదా.
నువ్వు నా శిష్యుడివి కాదు. నువ్వు అసలు మా ఇంటికెందుకొచ్చావు? ఆ రోజు బాగా ఎగిరెగిరి మరీ మాట్లాడావు కదా. గురుగారు, మీ దగ్గర నేనేమీ నేర్చుకోలేదు, ఏమీ నేర్చుకోలేదు. ఆ రామా దగ్గర నేర్చుకోవడానికి చాలా ఉందన్నావు. నేర్చుకున్నావా? నాకు కూడా చెప్పు, ఏం నేర్చుకున్నావో చెప్పు.
చెప్పు. ఏ వీడెక్కడికెళ్ళాడు?
నన్ను క్షమించండి గురువు గారు, నన్ను క్షమించండి. తప్పు జరిగింది. నేను వెళ్ళాను, పండిత రామకృష్ణకి శిష్యుడు అవుదామనే వెళ్ళాను. నా స్వామి భక్తిని నేను నిరూపించుకోగలను. నన్ను క్షమించండి గురు.
ఎలా?
గురువు గారు, పండిత రామకృష్ణ ఆయన కుటుంబం కలిసి రాజ్మహల్కి వెళ్లారు. అక్కడ మహారాజుని మభ్యపెట్టి ఏం బహుమానం కొట్టేస్తారో.
అలా నేను ఎప్పటికీ జరగనివ్వను. పండిత రామకృష్ణ మహారాజు దగ్గరకు వెళ్ళి వారి నుండి బహుమానం. బహుమానం అంటే గుర్తొచ్చింది. మహారాజు నా కోసం బహుమానం పంపారు. వెళ్ళి తీసుకురా, తీసుకురా, తీసుకురా త్వరగా.
చాలా బరువుగా ఉంది.
తీయండి, ఏముందో తీయండి. కలువ కొమ్మలు.
చూశారా గురుజీ, పండిత రామకృష్ణ అక్కడ భోజనం చేస్తా ఉంటే మీకేమో కలువ కొమ్మలు పంపించారు.
ఈ పండిత రామకృష్ణకి ప్రత్యేక గౌరవం ఎందుకు లభిస్తుందంటే తన పుత్రుడి వల్ల. నాకు కూడా సంతానం ఉంటే బావుండేది. అప్పుడప్పుడు నాకు చిన్నారి భాస్కర్ మీద కూడా ఈర్ష్య కలుగుతోంది.
గురువుగారు భాస్కర్.
నేను కూడా భాస్కర్ గురించి అంటున్నాను.
గురువుగారు భాస్కర్.
అరే నేను కూడా అదే అంటున్నాను. భాస్కర్,
భాస్కర్ కుమారా, భాస్కరా, ఎక్కడున్నావు? బయటికి రావయ్యా.
భాస్కర్,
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 నువ్వు అనవసరంగా కంగారు పడ్డావు. చూడు, భాస్కర్తో పాటు వీళ్ళు ఎలా ఆడుకుంటున్నారు.
అది సరే, కానీ భాస్కర్ ఎక్కడా కనపడడం లేదే. పండిత రామకృష్ణ తమరా? ప్రణామాలు మహారాజా. రామకృష్ణ తమరా? అవును మహారాజా, అది ప్రణామాలు ప్రణామాలు.
ప్రణామాలు.
నేను భాస్కరుడు లేకుండా ఉండలేకపోతున్నాను, అందుకే వాణ్ణి చూద్దామని ఇక్కడికి వచ్చాను మహారాజా.
ఈ భాస్కర్ ఇక్కడ ఏం చేస్తున్నాడు?
అరరే, నా కన్నయ్యా, నా ముద్దుల కన్నయ్యా, ఎప్పుడొచ్చావు? నా బంగారు తండ్రి, నాతో పాటు మా ఇంట్లో ఆడుకోడానికొచ్చావా? అరేరే, నీకు బాగా ఆకలిగా ఉంటుంది కదా, నేనిప్పుడే నీకేమైనా తినడానికి తీసుకొస్తాను.
అవునా? వాణ్ణి చూడ్డానికి వచ్చారా? మాకు అవగతమైంది రామకృష్ణ, మేం భాస్కరుణ్ణి బాగా చూసుకుంటున్నామా లేదా అని వీక్షించాలని వచ్చారు కదా? అవునా కాదా? లేదంటే మేం భాస్కరుణ్ణి సంతోషంగా చూసుకుంటున్నామా లేదా అని చూడ్డానికి వచ్చారా? లేదంటే తమరు ఎందుకు వచ్చారో అది రాజా, తమ నుండి ఒక బాలకుణ్ణి ఎలా సముదాయించాలో చూసి నేర్చుకుందామనే ఇక్కడికి వచ్చాను. భాస్కరుడు ఎక్కడున్నాడు మహారాజా?
ఇలా చూడు, నీకోసం నేనేం తీసుకొచ్చాను. ఓహో, నీ వస్త్రాలు పాడయ్యాయి. ఉండు, నేను వేరే వస్త్రం తీసుకొస్తాను.
మర్చిపోయాం మహారాణి తిరుమలాంబ, మీకు చెప్పాను కదా ఆ లడ్డూ విషయం.
లడ్డు?
మహారాణి తిరుమలాంబ, లడ్డూ తమరే చెప్పారు కదా ఆ లడ్డూలు సరిగ్గా తయారవ్వలేదని, అందుకని భోజన పరీక్షకులు కావాలి, ఆ లడ్డూలు ఏ విధంగా తయారయ్యాయో పరీక్షించి చెప్పడానికి అని.
అవునవును, అన్నారు అన్నారు, మీరలాగే అన్నారు.
నేనున్నాను కదా, నేనున్నాను.
రండమ్మా, రండి, మీరు నాతో పాటు రండి. రండి రండి.
ఇలా చూడండి, నేను మా భాస్కర్ కోసం కొత్త బట్టలు తీసుకొచ్చాను. స్వామి, మీరు నాకు కాస్త సాయం చెయ్యొచ్చు కదా? నేనొక్కదాన్ని చేయలేకపోతున్నాను.
ఏం సాయం చేయాలి?
ఎంత ముద్దుగా ఉన్నాడో కదా స్వామి. మీరొక నెమలి పింఛం తీసుకురావచ్చుగా.
ఏం తెచ్చివ్వాలి?
నెమలి పింఛం.
నెమలి పించమా? భగవంతుడా, నెమలి పించం కావాలట.
మహారాజా భాస్కర్. ఒక్క క్షణం పండిత రామకృష్ణ. మహారాణి చిన్నాదేవి, తమరు శారదాదేవి గారిని పిలవాలని మీరు నాతో అన్నారు కదా? అదే తమరు ఏదో ఆభరణం కొన్నాను, దాన్ని చూపించాలి అన్నారు కదా. ఆభరణం, ఆభరణం మహారాణి చిన్నాదేవి ఆభరణం.
సరిగ్గా చెప్పారు మహారాజా, మీరు సరైన సమయానికి గుర్తు చేశారు. అవును శారదాదేవి, నేను కొన్ని నగలు తెప్పించాను, కానీ వాటిలో ఏవి ఉత్తమైనవిగా ఉన్నాయి, ఏవి లేనవన్నవి తెలుసుకోలేకపోతున్నాను.
నేనున్నాను కదా, నేను మీకు సాయం చేస్తాను. రండి, వెళ్తాము, ఇప్పుడే వస్తాను.
అవును, రండి రండి.
అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? ఎందుకు అందరూ విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు? భాస్కరుడు ఎక్కడా కనపడడం లేదు.
ఇదిగో నెమలి పించం.
స్వామి, మీరు తనని ఎత్తుకోవచ్చు కదా? ఎత్తుకోండి స్వామి.
రా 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 నాన్న రా. అల్లల్లల్ల. ఓలియే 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 ఓలియే. అరే ఎంత పని చేశావు! ఇప్పుడే ఇలా ఉంటే ఇక పెద్దయ్యాక ఎలా ఉంటావు?
రా నాన్న, నువ్వు నా దగ్గరికి రా. భాస్కర్ నా దగ్గరకొస్తాడు.
భాస్కర్ చమత్కారం చేశాడు.
నా మనసుకు ప్రశాంతంగా ఉంది.
నాకర్థమైంది. పండిత రామకృష్ణ కావాలనే తననిక్కడికి పంపించాడు. ఇది ఖచ్చితంగా తన కొత్త పన్నాగమయ్యుంటుంది. నన్ను అపవిత్రం చేసి నన్ను సర్వనాశనం చెయ్యాలనుకుంటున్నాడు. కానీ నేను తనని విజయం సాధించనివ్వను. నేనిప్పుడే ఈ క్షణమే మహారాజు దగ్గరకు వెళతాను. ఈ పన్నాగం గురించి మహారాజుకి అంతా వివరిస్తాను. పండిత రామకృష్ణ, నేను నిన్ను విడిచిపెట్టను.
భాస్కరుడు ఎక్కడా కనపడడం లేదు మహారాజా. పండిత రామకృష్ణ, భాస్కరుడు గురించి అడిగే అధికారం తమకు లేదు. మహారాజా, నేను వాడి పితృదేవుణ్ణి. పితృదేవుడైతే ఏమిటి రామకృష్ణ, తమరు తమ కర్తవ్యాన్ని పూర్తిగా నిర్వర్తించడం లేదు. భాస్కరుని విషయంలో నేను ఏ కర్తవ్యాన్ని నిర్వర్తించలేదు మహారాజా. భాస్కరుడి విషయం కాదు, రాజ్యం విషయంలో. తమరు మాకు ఇంతవరకు చెప్పలేదు రామకృష్ణ, ఇంద్రధనుసు ఎలా ఏర్పడుతుంది? ఓ అదా, దానికి సమాధానం ఇప్పుడే చెప్తాను మహారాజా. శాస్త్రాలలో ఇంద్రధనుసు గురించి ఏం చెప్పబడి ఉందంటే, సూర్యుని శ్వేతకిరణాలు ఎప్పుడైతే వర్షపు చినుకుల్ని తాకుతాయో ఆ వర్షపు చినుకులు సూర్యుని శ్వేతకిరణాలను ఆ సమయంలో విభిన్న రంగులలో విభజించి చూపిస్తాయి. అవే మనకు ఇంద్రధనుసులాగా గోచరిస్తుంది. సమాధానం చెప్పేశాను. ఇప్పుడు చెప్పండి మహారాజా, వాడెక్కడా? భాస్కరుడా?
ఇవాళ ఈ పండిత రామకృష్ణని నేను విడిచిపెట్టను.
గురువర్యా, గురువర్యా, ప్రసాదం తీసుకోండి. ప్రసాదం తీసుకోండి గురువర్యా.
ఇవ్వు, ఉండు. ధన్యవాదాలు, వెళ్ళు.
మేము రామకృష్ణుల వారికి ఏం సమాధానం చెప్పాలి?
మహారాజా, మహారాజా, ఈ పండిత రామకృష్ణ మళ్ళీ పన్నాగం పన్నుతున్నాడు. ఇతను నన్ను నాశనం చేయాలనుకుంటున్నాడు.
అరే అరే, తమరు ఏం మాట్లాడుతున్నారు గురువర్యా?
తెలివిగా ప్రవర్తించే ప్రయత్నం చేయకు, నాకు తెలుసు.
నేను తమకి చెప్పాను కదా.
ఏమండి ఏమండి, దొరికాడా దొరికాడా?
ఏమిటి ఏమిటి దొరకడం?
మహారాజా, మమ్మల్ని క్షమించండి, మేము ఆగలేకపోయాము. మేము అమ్మకి శారదాకి అంతా నిజం చెప్పేశాం.
ఏం చెప్పారు మహారాణి? అది భాస్కరుడున్నాడుగా. అవును మహారాజా. భాస్కర్ ఏంటి? మన ప్రియమైన భాస్కరుడు, మనందరికీ ఎంతో ఇష్టమైన అల్లరి భాస్కరుడు. అవునా? అవును మహారాజా, నిజమే. కానీ వాడు ఎక్కడా? అది ఎక్కడికి వెళ్ళాడో తెలీదు, కనపడ్డం లేదు. అయ్యో భాస్కర్, అమ్మా, నా పుత్రుడు ఎక్కడికి వెళ్ళాడు? నేను మీ ఇద్దరికీ చెప్పాను కదా, నా మనసేదో కీడు శంకిస్తోంది అని, కానీ మీరు వినిపించుకోలేదు. మహారాజా, మా భాస్కరుడు.
మహారాజు దృష్టిలో శ్రేష్ఠుణ్ణి కావడానికి ఇదే మంచి అవకాశం.
అయ్యో భాస్కరా.
శాంతించండి, శాంతించండి, శాంతి, శాంతించండి. చింతించాల్సిన అవసరం ఏమాత్రం లేదు. భాస్కర్, భాస్కర్ నా వద్దే ఉన్నాడు.
అవునా? అవునా? ఎక్కడ గురువర్యా?
అది బుట్టెక్కడా? బుట్టెక్కడా?
బుట్టేమైంది?
బుట్టెక్కడుంది? బుట్ట,
అయ్యో బుట్ట, రండి త్వరగా రండి.
బుట్ట, అదిగో బుట్ట అక్కడుంది. భాస్కర్ అందులో ఉన్నాడు. భాస్కర్, భాస్కర్. అరే ఏమయ్యాడు? ఎటు వెళ్ళాడు? ఈ బుట్టలోనే పెట్టాను.
ఎక్కడ భాస్కరుడు? తమరు ఇంత చిన్న బాలకుణ్ణి బుట్టలో ఉంచారా? అయ్యో గురువర్యా, పసివాణ్ణి ఎవరైనా బుట్టలో ఉంచుతారా? ఎక్కడున్నాడు వాడు? పండిత రామకృష్ణ, శాంతించండి తమరు. భాస్కరుడు ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు రాజదర్బార్లో. రండి, మనమందరం వెళ్ళి వెతుకుదాం, రండి. భాస్కర్ రా, భాస్కర్, భాస్కర్ రా,
భాస్కర్, భాస్కర్, ఆగు, ఆగు, కిందకు దించు, కిందకు దించు. భగవంతుడా, భగవంతుడా, హే, ఈ భాస్కర్ దొరకలేదంటే ఈ పండిత రామకృష్ణ నన్ను ప్రశాంతంగా బ్రతకనివ్వడు. భాస్కర్,
భాస్కర్, భాస్కర్, భాస్కర్, భాస్కరా, భాస్కరా, భాస్కర్ లేడు మహారాజా. భాస్కరుడు ఎక్కడా కనపడడం లేదు. భాస్కరా,
భాస్కర్,
నా పుత్రుడు! అమ్మా, రా నాన్న, రా నాన్న, రా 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 రా. మన భాస్కరుడు దొరికాడు. మమ్మల్ని క్షమించండి పండిత రామకృష్ణ, మా వల్ల మీరంతా ఎంతో కష్టపడ్డారు. అది మాత్రమే కాదు రామకృష్ణ, ఒక బాలకుణ్ణి సముదాయించడం అంత తేలిక కాదు. అందులోనూ భాస్కరుడు లాంటి అల్లరివాడిని సంభాళించడం. అన్నట్టు రామకృష్ణవర్య, భాస్కరుడు ఈ వయసులోనే ఇంత అల్లరివాడైతే పెద్దవాడయ్యాక ఏం చేస్తాడో?
<laughs> వీడి అల్లరి ఇప్పుడే తట్టుకోలేకపోతున్నాము.